సెలబ్రిటీల ఇష్టమైన ఈ karungali mala వెనుక ఉన్న అదృష్ట రహస్యం ఏంటి మీకు తెలుసా? మరి ఆ వివరాలు ఏమిటో పూర్తిగా తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే, ఈ మధ్య కాలంలో సెలబ్రిటీలు, సాధారణ ప్రజలు కలిసి చాలా మంది karungali mala ధరించడం మనం చూస్తున్నాం. ఇది నల్ల చందనం లేదా ఎబోనీ చెక్కతో తయారవుతుంది. చాలా మందికి ఇది ఒక ఫ్యాషన్ వస్తువుగా కనిపించినా నిజానికి ఇది చాలా ప్రత్యేకమైనదిగా భావించబడుతుంది. ఈ మాలను ధరించడం వల్ల చెడు దృష్టి, దుష్ట శక్తుల నుండి రక్షణ కలుగుతుందని నమ్ముతారు. ఇది మన చుట్టూ ఓ రక్షణ కవచంలా పనిచేస్తుందని చెప్తారు. అలాగే ఈ మాల మనసుకు శాంతినిచ్చి ఒత్తిడిని తగ్గించే శక్తిని కలిగి ఉందని విశ్వసిస్తున్నారు. విద్యార్థులు, ఉద్యోగస్తులు ఈ మాల వల్ల ఏకాగ్రత పెరగడం, జ్ఞాపక శక్తి మెరుగవడం వంటి లాభాల్ని అనుభవించవచ్చని అంటారు. కొన్ని నమ్మకాల ప్రకారం ఈ మాలను ధరిస్తే వ్యాపార అభివృద్ధి, ధన సమృద్ధి కూడా సాధ్యమవుతుందని చెప్పబడుతుంది. జ్యోతిష్య నిపుణుల మాటల ప్రకారం కుజగ్రహ దోషం, శని ప్రభావం వంటివి తగ్గుతాయని, వివాహం, సంతానం, కోర్టు కేసుల వంటి సమస్యలకు ఇది ఉపశమనంగా పనిచేస్తుందని నమ్ముతారు. ఆరోగ్యపరంగా కూడా ఈ మాల శరీర వేడిని తగ్గించడంలో, రోగ నిరోధక శక్తిని పెంచడంలో సహాయపడుతుందని చెప్తారు. దీన్ని ధ్యానం చేసేవారు ధరిస్తే చక్ర సమతుల్యత, లోతైన ఆధ్యాత్మిక అనుభూతులు లభిస్తాయని విశ్వసించబడుతుంది. ఈ మాలను ధరించేటప్పుడు పరిశుభ్రత పాటించడం, మాంసం, మద్యం వంటివి తీసుకోకపోవడం వంటి నియమాలు పాటించాలని పండితులు సూచిస్తున్నారు.